మనం సంగీతం వింటూ ఉన్నాము అంటే దాని అర్థం మనం సంగీతం నేర్చుకుంటున్నట్లే. మీకు నచ్చిన సంగీతమే. మీకు అది ఫిల్మ్స్ సంగీతం అయితే ఫిల్మ్ సంగీతం, లేకపోతే వెస్టర్న్ అయితే వెస్టర్ను, ఫ్యూజను, మీరు ఏదైనా వినండి. కాకపోతే ఇప్పుడు మీరు ఫ్లూట్ కనుక మీకు ఇప్పటికే మనకి టేస్ట్లు వచ్చి ఉంటాయి. నాకు అన్ని సంగీత వాయిద్యాల్లో చూస్తే నాకు ఫ్లూట్ వింటే నేను మైమర్చిపోతాను. బట్ మనం ఏదైనా ఎనీ ట్యూన్ మనం వింటున్నాము, మనం అనుభూతిస్తున్నాము, పేర్లు పెట్టట్లేదు, దాన్ని యాజ్ it is మనం మైండ్లో వెళ్ళి రిజిస్టర్ అయిపోతుంది, మనం అప్రిసియేషన్ జరుగుతుంది అంటే చాలు, మనకి సంగీతం నేర్చుకుంటున్నట్లే. మొత్తం మ్యూజిక్ నేర్చుకోవటంలో మనం గనక గమనిస్తే మెయిన్ థింగ్ ఏంటి అంటే we are making friendship with only 12 notes. 12 notes ఉంటాయి. మనం జనరల్గా సప్తస్వరాలు అంటాం, సరిగమ పద ని. మళ్ళీ నెక్స్ట్ సా కూడా యాడ్ చేస్తే సరిగమ పద ని సా 8 అయినాయి. సా రిపీట్ అనుకుంటే సరిగమ పదని ఏదైతే ఉందో దాన్ని మనం సప్తస్వరాలు అని పిలుస్తున్నాం. వీటితో పాటుగా ఒక 5 సబ్ నోట్స్ ఉంటాయి. అంటే సబ్ నోట్స్ అంటే 1 2 3 4 5 6 7 8 అనుకుంటే వీటిని 1.5 2.5 లాగా ఆ 1కి ఆ సాకి రీకి మధ్య ఇంకొకటి ఉండటం, లేకపోతే రీకి గాకి మధ్య ఇంకొకటి ఉండటం, అట్లా 5 సబ్ నోట్స్ 7 మెయిన్ నోట్స్ కలిపి 12 నోట్స్ మాత్రమే ఈ భూప్రపంచం మీద ఏ మ్యూజిక్లో అయినా ఉంటాయి. ఒకసారి మనకి ఈ 12 నోట్స్కి మన చెవులు మన బ్రెయిన్ అలవాటు పడింది అంటే ఇక మన బ్రెయిన్ మ్యూజికల్ అయిపోయిందని అర్థం. ఒకసారి మన బ్రెయిన్ మ్యూజికల్ అయిపోయిన తర్వాత లేదా మన ఇయర్స్ ఆ 12 ఫ్రీక్వెన్సీస్కి సెన్సిటివ్ అయిపోయిన తర్వాత, అంటే కంటెంట్ ఆల్రెడీ ఉంది మీకు మైండ్‌లో యాక్యురేట్‌గా. So now the next thing which will obviously happen is ఆ కంటెంట్, ఆ యాక్యురసీ ఏదైతే ఆ గ్రాఫ్, జనరల్‌గా నేను ఈసీజీ గ్రాఫ్ అని చెప్తుంటాను. మనం ఈసీజీ మెషిన్‌లో గ్రాఫ్ చూస్తుంటే ఇట్లా పైకి కిందకి, కిందకి పైకి ఒక ప్యాటర్న్ లాగా ఉంటది. సో ఒక ట్యూన్‌కి సంబంధించిన ఆ ప్యాటర్న్ మన మైండ్‌లో గనక యాక్యురేట్‌గా సెట్ అయి ఉంటే, the next thing is output. Output మీరు పాడినా ఆ ఫ్రీక్వెన్సీస్‌లో కరెక్ట్‌గా వస్తది. మీరు వాయించినా ఆ ఫ్రీక్వెన్సీస్‌లో కరెక్ట్‌గా వస్తది. ఒకవేళ రాలేదనుకోండి, అది మీకే తెలిసిపోద్ది. అంటే అదే శంకరాభరణంలో శారద అని అరవటం మనకి మనమే అరుచుకుంటాం అనమాట. ఒరేయ్ నువ్వు తప్పు చేసావురా అని చెప్పేసి మన ఇయర్ మనకే చెప్పుద్దనమాట. ఒకవేళ అంత దూరం మనం రానప్పుడు మనకి కొన్ని యాప్స్ ఉన్నాయి. సో మీరందరూ కూడా పానో ట్యూనర్ అనే యాప్ ఒకటి ఉంది. అది ఐఓఎస్‌లో, ఆండ్రాయిడ్‌లో రెండిట్లో ఉంది. అది మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదేంటంటే ఈ 12 నోట్స్ ఏదైతే ఉందో, మీరు ఎలాంటి సౌండ్ చేసినా, even that app is very very useful initially. అదేంటంటే స్కేల్ లాగా ఉంటదనమాట. ఒక వర్చువల్ స్కేల్ అది. ఆ స్కేల్‌లో మీరు ఏదైతే మీరు నోట్ వాయిస్తారో అది కరెక్ట్‌గా అక్కడ చూపిస్తదనమాట. డి షార్ప్ దగ్గర ఆగిద్ది. లేకపోతే అటు ఇటుగా ఇదవుతా ఫ్లక్చుయేట్ అవుతా ఉంటదనమాట. సో మీరు బ్రాడ్‌గా ప్లే చేస్తున్న నోట్ డి షార్ప్ అని మీకు తెలుస్తుంది. మనం ఏ సౌండ్ ప్రొడ్యూస్ చేసినా అని అనుకోండి, అది అసలు ఏ సంగీతం ప్రకారం దేంట్లో ఉంది అని చెప్పి తెలుసుకోవటానికి ఆ యాప్ చాలా ఉపయోగపడుద్ది. ఆ యాప్‌ను ఉపయోగించడానికి ఏం లేదు, మీరు జస్ట్ ఓపెన్ చేస్తే అక్కడ ఒక స్కేల్ లాగా ఉంటది. ఆ స్కేల్లో మీరు ఏమి చేస్తే అది వస్తూ ఉంటుంది అనమాట. బట్ అట్లాంటి యాప్స్ చాలా ఉన్నాయి. మీరు పానో ట్యూనర్ ఒక ఎగ్జాంపుల్‌గా తీసుకోండి. ఇంకోటి మర్చిపోయాను, పానో ట్యూనర్ లైట్ అని ఉంటది. Pano Tuner Lite is the free app. Paid app ఏదో ఉంటుంది, దాంట్లో ఇంకేయో కొన్ని ఫీచర్స్ ఉంటాయి. But free app is more than enough for us. మనం ఎప్పుడైతే సంగీతాన్ని ప్యాషనేట్‌గా వింటామో, ఈ మ్యూజిక్ డైరెక్టర్సు, ఈ క్లాసికల్ మ్యూజిక్ వాయించేవాళ్ళు వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్‌గా ఈ ఫ్రీక్వెన్సీస్‌లోనే వాయిస్తారు. వాయించకపోతే అసలు వాళ్ళు రికార్డ్ చేయరు.
వాళ్ళ వాళ్ళ చెవులు, వాళ్ళ దగ్గర కండక్టర్స్ ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ ఏదైనా అపస్వరం వస్తే మొత్తం కంప్లీట్‌గా రికార్డింగ్ మొత్తం ఎత్తేస్తారు. అందుకని ఏదైతే మనకి బయట మనకి వింటున్నామో, most of the popular music is very very accurate in terms of its frequencies. అందుకని అలాంటి మనం క్లాసికల్ గాని, ఫిల్మ్ మ్యూజిక్ గాని వింటున్నప్పుడు మనకే తెలియకుండా అది ఫర్ ఎగ్జాంపుల్ సా అనేది సి సి అనేది ఫర్ ఎగ్జాంపుల్ 444 మెగా హెర్ట్జ్ అనుకోండి. మనకి తెలియక్కర్లేదు. మనం అదేం గుర్తుపెట్టుకోక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆ పర్టిక్యులర్ నోట్ ఏదైతే ఉంటుందో అది వెళ్ళి బ్రెయిన్లో రిజిస్టర్ అయిపోతూ ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు నన్ను, సంగీతం నేర్పాలి మా పిల్లలకి, ఎక్కడికి పంపించమంటారని. మన ఇంట్లో ఉండే బ్లూటూత్ స్పీకరే గురువు. బ్లూటూత్ స్పీకర్లో మనకి డిఫరెంట్ జానర్స్ పెట్టి పాత పాటలు, ఘంటసాల పాటల దగ్గర నుంచి, ఫ్లూట్ మ్యూజిక్ దగ్గర నుంచి, కర్ణాటిక్ కృతుల దగ్గర నుంచి అన్నిటినీ వరుసగా మనం ప్లే చేస్తూ ఉంటే అది ఒక బఫే లాంటిది మన పిల్లలకి. మన పిల్లలు ఏదో ఒకటి ఎంచుకుంటారు దాంట్లో. ఓ నాకు ఈ కర్ణాటక డాడీ ఈ పాట బాగుంది, నువ్వు మళ్ళీ పెట్టి దీన్ని మళ్ళీ అని చెప్పి రిపీట్ రిపీట్ చేసి కూడా వాళ్ళు వింటారు. నిజానికి అది more important than sending to some guru. అట్లాగే మీ చిల్డ్రన్ కూడా రోజు బ్లూటూత్ స్పీకర్లు మీరు వింటున్నట్టు వినండి. వాళ్ళు ప్యాసివ్ లిజనింగ్ చేస్తారు. మ్యూజిక్ మీద ఫౌండేషన్ వేయటానికి ఈ ప్యాసివ్ లిజనింగ్ చాలా ఉపయోగపడుతుంది. అద్భుతంగా ఉంటాయి రిజల్ట్స్ మాత్రం. After few months or few years వాళ్ళకి మొత్తం మైండ్లో రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. అప్పుడు కనుక మీరు వాళ్ళని ఏదైనా ఒక టీచర్ దగ్గర పంపించినప్పుడు వాళ్ళు ఇంకెవరైనా తప్పుగా వాయించినా కానీ వాళ్ళు శారదా అని పెద్దగా అరిచేంత ఎబిలిటీ వాళ్ళకి వస్తుంది. వీటికి కూడా యూట్యూబ్ ఛానల్లో నా పబ్లిక్ ప్లేలిస్ట్ ఉన్నాయి, అవి మీరు ఉపయోగించుకోవచ్చు.